ఆయన
ఫుల్గా తాగేసి వచ్చాను. ఈవిడ ఒక మంచి కార్యక్రమం బాల సత్యం అని
ఏముంది మాట్లాడదాన్ని.
ఒకరు వెనకపోతే అందరం వస్తాం కదా.
అందరం కావలి ఎమ్మెల్యే గారు బీదా మస్తాన్ రావు గారు, మా యొక్క జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే అనిల్, మన అనిల్ గారు, అల్తాఫ్ అనిల్ సుకుమార్ రెడ్డి గారు, అందరం ఈరోజు ఇక్కడ కలవడం, విష్ణుకుమార్ రెడ్డి గారు, విష్ణు గారిని కలవడం జరిగింది. మేమందరం కూడా ఆయన్ని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించాం. ఆయన కూడా చాలా పాజిటివ్గా స్పందించి ఆయన పార్టీలోకి వచ్చేదానికి అంగీకరించడం జరిగింది. ఇది ఆయన చేరిక పార్టీకి ఎంతో బలాన్ని, కొండంత బలాన్ని ఇస్తుంది. తప్పకుండా ఈ యొక్క నియోజకవర్గంలో విజయం సాధిస్తామన్నటువంటి నమ్మకం బాగా పెరిగింది. 3వ తారీఖు రాత్రి కానీ 4వ తారీఖు ఉదయం కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఆయన చేతుల మీదుగా కండువా వేసుకొని పార్టీలో చేరడం జరుగుతుంది అని మీ అందరికీ కూడా తెలియజేసుకున్నాం.
చెప్పండి, మీరు చెప్పండి. ఎంతమంది
ఇది గతంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది, విజయసాయిరెడ్డి గారితో పోయి. ఆ రోజే మళ్ళా కార్యకర్తల సమావేశం పెట్టుకుని ఆత్మీయ సమావేశం తర్వాత ఎప్పుడు అవైలబిలిటీ ఉంటుంది అనేది అడుగుతామని చెప్పడం జరిగింది. ఆత్మీయ సమావేశం అయిన తర్వాతనే విజయసాయిరెడ్డి గారి దృష్టికి తీసుకుపోయినా నేను ముఖ్యమంత్రి గారి అవైలబిలిటీని బట్టి డేట్ ఇస్తానని చెప్పడం జరిగింది. ఇప్పుడు 3rd 4th అని ఇప్పుడే చెప్పారు. దానికి అనుగుణంగా నేను కానీ నా సహచరులు, నా అనుచరులు, మిత్రులు అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరేదానికి ఆ రోజు నిర్ణయించుకున్నాం. ఎక్కడ వెన్యూ అనేది చెప్తారు, ఆ వెన్యూ ప్రకారంగా ఆడ తెలుసుకుని ఆడ అందరం పోయి కలిసి, నేను ఒక్కడిని కాదు అందరం కలిసి పోయి కండువా వేసుకొని అందరం పార్టీ యొక్క విజయానికి గట్టిగా కృషి చేస్తాం.
అయిపోయింది కదా, అయిపోయింది కదా.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దలు గౌరవనీయులు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న విజయసాయన్న గారు, అదేవిధంగా పెద్ద గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు బీద మస్తానన్న గారు, నేను, అదేవిధంగా ఆప్కాబ్ చైర్మన్ కొండు గణేష్ బాబు గారు, సుకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మా ముఖ్య నాయకులు అందరూ కూడా విష్ణుని కలిసి దానికి రావడం జరిగింది. విష్ణుని పార్టీలోకి ఆహ్వానించినాం. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలిసినాం. కాకపోతే ఆ రోజు విష్ణు కూడా పార్టీ కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకొని అందరితో కూడా మాట్లాడి తర్వాత ఒక డేట్, మంచి డేట్ చూసుకొని చేద్దామని చెప్పడం జరిగింది. దానికి ఈరోజు ఇక్కడికి వచ్చి మాట్లాడినట్ట అది 3వ తారీఖు కానీ 4వ తారీఖు కానీ జరిగేదానికి ప్రయత్నం. జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ తీసుకొని ఇది ఆయన ఆ డేట్ నిర్ణయించి అక్కడ పోయేసి అన్న వచ్చి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి చేతి మీద పార్టీ చేయడానికి కండువా కప్పించడానికి ప్రయత్నం. అందుకే ఈరోజు ఇక్కడికి అంతగా రావడం జరిగింది. ఏదేమైనా విష్ణు కావటం మాకు మా కుటుంబంలోకి మరి మేమంతా కూడా సంతోషపడుతా ఉన్నాం. ఎందుకంటే విష్ణు మొదటి నుంచి కూడా కాంగ్రెస్ వాది, రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి అత్యంత ప్రీతిపాత్రుడు. అటువంటి విష్ణన్న ఈరోజు మరి మన పార్టీలోకి రావటం మేమంతా కూడా చాలా సంతోషంగా ఉన్నాం. అదేవిధంగా విష్ణుతో వచ్చే అందరికి కూడా సముచిత స్థానం కూడా ఇచ్చి తప్పకుండా వారికి ప్రాధాన్యత కూడా ఇస్తామని తెలియజేస్తాం.
సార్ చేరిక తర్వాత మీ యొక్క విజయానికి ఎంత మాత్రం దోహదపడుతుంది నియోజకవర్గంలో? ఆయన
ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు 175 175 విజయం అనేది ఆల్రెడీ డిసైడెడ్. విష్ణు వచ్చిన తర్వాత మెజార్టీ ఈరోజు బీద మస్తానరావు వచ్చినాడు, విష్ణు వచ్చినాడు, ఇవందరూ ఉన్నారంటే మెజార్టీ అనేది ఇంక మేము అత్యధిక మెజార్టీ ఎప్పుడు కానీ రికార్డు కావాలో సృష్టించాలనేదే మా యొక్క ఉద్దేశం.
ఉన్నాడు.
ఇంకా ఇటు వచ్చి ముందు ఉన్నాడు.
ఓకే.
ఎందుకు అరస్తావు మధ్యలో వెనక్కి?